డాక్టరు కిందికి రాగానే మనీషాకి ఎలా ఉంది అని మిత్ర టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఈ she is pregnant అని డాక్టర్ చెప్పటంతో ఏంటి మనీషా కడుపుతో ఉందా అని మిత్ర, లక్ష్మి అందరూ చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటారు. మనీషా, దేవయాని ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు.
చూడు
మనీషా, కింద డాక్టర్ వెళ్ళి అనుభవంను పేల్చేసింది కదా, వాళ్ళ ముఖాలని ఉంది, వెళ్దాం పద మనీషా అని అనడంతో అవునా అంటే చూస్తూ ఉండండి, ఇంకా ఇంకా ఇప్పుడు నేనేం చేస్తాను అని మనీషా అంటుంది.
చూడాలని
కిందికి రాగానే మనీషా వాళ్ళ మామయ్య కూడా వచ్చి ఉంటారు. మనీషా వాళ్ళ మామయ్య మిత్రని తిడుతూ అరుస్తూ ఉంటాడు. ఏంటి మిత్ర, నువ్వు ఫ్రెండు అని నమ్మి మనీషా మీ ఇంట్లో ఉన్నందుకు ఇదేనా నువ్వు మనీషాకి ఇచ్చిన గిఫ్ట్? ఇలా మనీషాని మోసం చేస్తావా, అసలు నువ్వు మనిషివేనా అంటూ తిడుతూ ఉంటాడు. అప్పుడు మనీషా, చూడండి అంకుల్, మీరు మిత్రని ఏమీ అనొద్దు, మిత్రని ఇంకొక మాట అన్నా నేను అస్సు చూస్తూ ఊరుకోను అని మనీషా అంటుంది. అంటే నిన్ను మోసం చేసిన వాడిని నేను ఒక్క మాట కూడా అనకూడదా? నీకు మీ సొంత మామయ్య కంటే అంటే అంటే నాకంటే మిత్రనే ఎక్కువైపోయాడా అని అతడు నిలదీస్తూ ఉంటాడు. అవును, మిత్రనే నాకు అన్ని కూడా, మిత్ర నాకు ఫ్రెండ్ మాత్రమే కాదు, గైడ్, ఫాలోవర్, నాకు మిత్ర హస్బెండ్ కూడాను అని, నా భర్త కూడా మిత్రనే అని మనీషా చెప్పటంతో లక్ష్మి మరీ మరీ షాకింగ్ గా చూస్తూ ఉంటే జయదేవ్, వివేక్, జాను కూడా జాను కూడా చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటారు. మరి ఇప్పుడు లక్ష్మి ఏ విధంగా ఈ సమస్య నుంచి మిత్రని బయటపడేనున్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకో.